Hello all, welcome to Tejlu kitchen. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈరోజు మీకు ఒక ఆంధ్ర స్పెషల్ కర్రీ stuffed గుత్తి వంకాయని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది చాలా ఈజీగా అలాగే ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇందులో పెద్దగా మసాలా కూడా ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి, చపాతీలోకి, ఎందులోకైనా బాగుంటుంది. ఇంకో స్పెషల్ థింగ్ ఏంటంటే ఇక్కడ నేను మా చెట్టుకు కాసిన వంకాయలనే తీసుకున్నానండి. సో దీనివల్ల కర్రీకి ఇంకా కాస్త టేస్ట్ యాడ్ అవుతుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్తే ఈ కర్రీ కోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నానండి. నెక్స్ట్ మసాలా కోసం ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకొని అందులోకి 2 స్పూన్లు పచ్చెనపప్పు, 2 స్పూన్లు మినపప్పుని వేసుకొని దోరగా వేగాక 2 స్పూన్ల వేరుశనగపప్పును కూడా యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. వీటన్నిటిని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. వేరుశనగపప్పులు బాగా వేగాక అందులోకి 2 స్పూన్లు తెల్ల నువ్వుల్ని కూడా యాడ్ చేసి ఇవి కొంచెం చిటపట్లాడేంత వరకు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. తర్వాత ఇందులోకి కాస్త ఎండు కొబ్బరిని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకొని 15 ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేయించుకోవాలి. నేను ఇక్కడ ఎండుమిర్చిలో ఉండే గింజల్ని యాడ్ చేయలేదండి, వీటితో పాటు వేస్తే మాడిపోతాయి కనుక అవి తర్వాత యాడ్ చేస్తున్నాను. ఇవి కొంచెం వేగాక అందులోకి 2 టేబుల్ స్పూన్ ధనియాలు, ఎండుమిర్చి గింజల్ని, 1 టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా వేసి వేయించుకోండి. ఇలా అన్నీ వేయించి ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకున్నాక వీటన్నిటిని మిక్సర్ జార్లోకి తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఉప్పు, 1 టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 5 వెల్లుల్లి రెమ్మలు, కట్ చేసిన ఒక మీడియం సైజ్ ఆనియన్ని యాడ్ చేసి ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని బాగా వాష్ చేశాక బౌల్లో కొంచెం వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకొక బౌల్లో వాటర్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఉప్పుని యాడ్ చేసి కలుపుకొని పక్కనుంచుకోండి. తర్వాత వంకాయలకుండే ఈ కాడని అలాగే ఈ పొక్కును కూడా తీసేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని వాటర్లోకి వేసుకోండి. మరీ చివరి దాకా కట్ చేసుకోకండి, ఇలా చేసుకుంటే కర్రీలో వేసుకున్నప్పుడు అవన్నీ సపరేట్ అయిపోతాయి. ఇలా కట్ చేసుకున్నాక వాటర్లో వేసుకోవడం వల్ల వంకాయలు అనేవి నల్లగా అవ్వకుండా ఉంటాయండి. ఇలా అన్నిటినీ కట్ చేసేసుకున్నాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా స్టఫ్ చేసుకోవాలి. ఇలా స్టఫ్ చేస్తున్నప్పుడు వంకాయలు అనేవి విరిగిపోకుండా జాగ్రత్తగా చేసుకోండి. ఇదే ప్రాసెస్లో మిగతావన్నిటినీ కూడా స్టఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన ఉంచుకోండి. ఇలా చేసుకున్నాక మిగిలిన పేస్ట్లో సాల్ట్ చెక్ చేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని ఇందులో యాడ్ చేసి కలుపుకొని అవసరమైతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఇలా నేను చూపించిన కన్సిస్టెన్సీలో రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్లో 6 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని రెడీ చేసుకున్న వంకాయలన్నింటినీ కూడా అందులో యాడ్ చేసేసి మూత పెట్టి 15 నుంచి 20 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
ఈ 15 నిమిషాల్లో మధ్య మధ్యలో మూత తీసుకొని అటు ఇటు తిప్పుకుంటూ వంకాయలని అన్ని వైపులా కుక్ చేసుకోవాలి. 15 నిమిషాల తర్వాత చూడండి, ఇలా వంకాయలన్నీ ఎంత బాగా ఉడికిపోయి మెత్తగా అయిపోయాయో. ఈ టైంలో కాస్త కరివేపాకును కూడా యాడ్ చేసుకొని మనకి ఇందాక మిగిలిన మసాలా పేస్ట్ అంతా కూడా యాడ్ చేసేసి ఓసారి కలుపుకొని మూత పెట్టి మళ్ళీ ఒక 10 నిమిషాలు మగ్గించుకోండి. ఆల్రెడీ వంకాయలన్నీ కుక్ అయిపోయినాయి కాబట్టి ఇలా కలుపుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. 10 నిమిషాల తర్వాత చూడండి, ఇందులో ఉన్న ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి మసాలా అంతా బాగా ఉడికిపోయింది. అంతేనండి, ఎంతో టేస్టీ stuffed gutti vankaya kura రెడీ. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఈ రెసిపీ మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండోయ్. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.